హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu property channel. మీ ముందుకు మరో ప్రాపర్టీ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్ అనేది వచ్చేసి ఖమ్మం టు ఇల్లందు రోడ్లో ఉన్న విద్యానగర్, జయనగర్ కాలనీ, మనకి పాండురంగపురం, బల్లేపల్లి సెంటర్ అనేది వచ్చేసి ఎగ్జాక్ట్గా ఈ సెంటర్ నుంచి నియర్ బై రోడ్ అండి. చాలా దగ్గర మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళొస్తే మనం చూపించబోయే హౌస్ దగ్గరికి. ఒకటి రోడ్డుకి చాలా దగ్గరలో ఉన్న హౌస్ వచ్చేసి మనకి ఫర్ సేల్కి రావడం జరిగిందండి. ఇదండి హౌస్ వచ్చేసి. ఇది టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 186 స్క్వేర్ యార్డ్స్ అండి. 186 గజాలు, 29 ఫేసింగ్, 58 లోతండి. 29 58 కొలతలతో మనకి 186 గజాల వెస్ట్ ఫేసింగ్ 2 BHK house అనేది అమ్మకానికి వచ్చిందండి. ఒకటి వీడియో మొత్తం స్కిప్ చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you. Front వచ్చేసి teak door, teak window with car parking area కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 2 బెడ్రూమ్స్ అండి. Master bedroom, children bedroom, dining area, kitchen, back side వచ్చేసి కామన్ వాష్రూమ్. ప్రతి బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. వర్క్ రన్నింగ్ అవుతుంది, వర్క్ నడుస్తుందండి. మనకి 1 మంత్లో మొత్తం కంప్లీట్ చేస్తారు. సీలింగు, వాల్కేరు, మార్బుల్స్, చుట్టూ కాంపౌండ్, ఈశాన్యంలో బోరు, ఇలా 1 by 1 work అనేది మొత్తం కంప్లీట్ అవుతుంది. ఒకటి చూడండి. ప్రైస్ వచ్చేసి మనకి రోడ్డుకి చాలా దగ్గరలో ఉంది. చాలామంది రోడ్డు దగ్గర ఉన్న హౌసెస్ అప్లోడ్ చేయమని అందువల్ల ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. 95 lakhs అండి. 95 లక్షలకి 186 గజాల 2 BHK double bedroom kitchen hall west facing house అనేది మనకి అమ్మకానికి వచ్చిందండి. ఇలాంటివి మనకి 2 హౌసెస్ ఉన్నాయండి. సేమ్ మెజర్మెంట్స్తో మనకి సేమ్ ఫేసింగ్తో రోడ్డుకి దగ్గరలో హౌసెస్ అనేవి మనకి అమ్మకానికి వచ్చినాయండి. 95 లక్షలకే హౌసెస్ అనేవి మనకి అమ్మకానికి వచ్చినాయి. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర అండి మనకి. ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్లో హౌసెస్ అనేవి మనకి అమ్మకానికి వచ్చినాయండి. ఇప్పుడు మేము ఫస్ట్ చూపించింది వచ్చేసి కిచెన్ అండి. కిచెను, డైనింగ్ ఏరియా అండి. బ్యాక్ సైడ్ వచ్చేసి కామన్ వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తుంది. పైన స్లాబ్ ఏరియా కూడా మీకు చూపించడం జరుగుతుందండి. కిచెన్లో చిన్న పూజ గది కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 186 గజాల్లో ఖమ్మం టు ఇల్లందు రోడ్లో పాండురంగపురం బల్లేపల్లి సెంటర్ నుంచి వెరీ వాకబుల్, చాలా దగ్గరలో, రోడ్డుకి దగ్గరలో మనకి 2 BHK house అనేది అమ్మకానికి వచ్చిందండి. 95 లక్షలకి 186 స్క్వేర్ యార్డ్స్ అండి. కాబట్టి వీడియో మొత్తం స్కిప్ చూడండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఖమ్మంలో అన్ని ఏరియాలో ఉన్న ప్రతి ఫ్లాట్ కూడా, హౌస్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే అండి, thank you.